హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి చిన్నది కొద్దిగా దున్నపోతులు ఉన్నాయి, మిగతావన్నీ పడ్డదోళ్ళు ఉన్నాయండి. చూడొచ్చు, ఇక్కడ మీకు సంవత్సరం సంవత్సరంన్నర దూడల వయసు ఉన్న గల పడ్డలు దున్నపోతులు ఉన్నాయి. స్టార్టింగ్లో కొన్ని మటుకు ఒక 10 దాకా దున్నపోతులు అండి, మిగతావన్నీ పడ్డదోళ్ళే. చూడండి, కొంచెం నాటు గ్రేడెడ్ ఇవి కనుక మేపుకుంటే 3-4 లోపు పాలైతే ఇస్తాయండి. ఇవన్నీ చూడొచ్చు, ఒక సంవత్సరం మేపుకుంటే కట్టే పడ్డలు ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి పడ్డదోళ్ళు, ఇంకా ఇవి ఇది కూడా పడ్డదోడే. చూడండి, ఇక్కడ రింగ్ ఉన్న పడ్డదోడ కూడా ఉంది, కొంచెం ముర్రా జాతి దూడ పడ్డదోడ కూడా చూడండి బాగుంది కొంచెం. సో ఇట్లా పడ్డదోళ్ళు, ఇలాంటి పడ్డదోళ్ళు వస్తాయండి, ఇట్లాంటి క్వాలిటీ గల పడ్డదోళ్ళు వస్తాయని చూపించడం ఉద్దేశం. సో ఇక్కడ కూడా చూడొచ్చు పడ్డదోళ్ళు. ఇవన్నీ ఏంటంటే కొన్ని ఆల్రెడీ పెయింట్ వేశారు కదా, కొన్ని ఇవన్నీ అమ్మేసినట్టు అట్లా వాటి మీద పెయింట్ వేస్తే ఇక్కడ కూడా పడ్డదోళ్ళు ఉన్నాయి చూడండి. ఈ పడ్డదోళ్ళు ఇక్కడ కూడా పడ్డదోళ్ళు ఉన్నాయి చూడొచ్చు. వీటన్నిటిని మేపుకుంటే ఒక సంవత్సరంలో కడతాయండి. బాగా తిరిగి వచ్చే గేదెలు అయితే తొందరగా కడతాయి ఒళ్ళు చేసి. చూడొచ్చు ఇక్కడ ఎలాంటి పడ్డలు ఉంటాయో చూడండి. ఇక్కడ దున్నపోతులు ఉన్నాయి చూడండి, ఇవి రెండు కూడా దున్నపోతులే చివరివి, ఇది కూడా దున్నపోతే చూడొచ్చు. దున్నపోతులు కూడా చిన్న.